కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది వినోద్, ఎవరికీ అర్థం కాని పరిస్థితిలో ఉంది. 2,60,000 మంది వాలంటీర్లు మొన్న మరి కనుమరుగైపోతే ఆటో డ్రైవర్లు కూడా రోడ్డు మీద పడిపోయారు. ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి manikanta మనకు కనబడుతున్నాడు ఇక్కడ, మనం చూడొచ్చు. మరి manikanta మరి మరణానికి కారణం ఎవరు, దీని వెనకాతలు ఉన్నది ఎవరు? నిజంగా వీసీయా లేదంటే పైన ఉన్న ఇంకా వేరే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? వారు ఎవరైనా మరి చాటుమాటుగా ఉండి ఈ కార్యక్రమాలు చేస్తున్నారా? ఈరోజు au విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఫెసిలిటీస్ లేక, మెడికల్ ఫెసిలిటీస్ లేక రోడ్డు మీద పడిపోయారంటే మరి ఈరోజు వీసీ చెప్పిన సమాధానాలు ఏమున్నా? మిగతా విషయాలు మాట్లాడడానికి మనతో పాటు విద్యార్థులు ఉన్నారు, వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది ఆంధ్ర యూనివర్సిటీలో, అసలు manikanta ఎలా చనిపోయారు?
సార్ ఫస్ట్ ఆంధ్ర యూనివర్సిటీలో సార్ మేము వచ్చి మా బ్యాచ్ వచ్చే సార్ సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పుడు కూడా సార్ మన కొత్త వీసీ లాస్ట్ టైం ఇన్ఛార్జ్ శశిభూషణ్ రావు గారు వీసీగా ఉండేవారు సార్. మన కొత్త వీసీ వచ్చిన తర్వాత సార్ అనేక సమస్యలు యూనివర్సిటీలో ధర్నాలు ఒక 4 సార్లు చేశాం సార్. అనేక విధాలుగా స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి కూడా మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. కానీ అతను ఏ ఒక్క సమస్య కూడా మాకు పరిష్కరించలేదు సార్. సరైన రెస్పాన్స్ లేదు సార్. సార్ మెయిన్గా జూలై 22, 23 సార్ మా అందరూ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ, హాస్టల్ ప్రాబ్లమ్స్ అని, ఫుడ్లో పురుగు పడ్డం కానీ ఈ విషయం గురించి కూడా మేము వీసీ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అనేక డిమాండ్స్ చెప్పడం జరిగింది. ఆ రోజు సార్ సైన్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు ఈ డిమాండ్స్ అన్నీ ఒక నెల రోజుల్లో మేము పూర్తి చేస్తాం, చెయ్యని వేళలా సైన్స్ కాలేజ్ ప్రిన్సిపల్గా నేను రిజైన్ చేస్తానని చెప్పారు. అది అయ్యింది సార్. నెల రోజులు అయిన తర్వాత సార్ మళ్ళీ మెస్ కమిటీ మీటింగ్ అని చెప్పేసి వీసీ గారు సెనెట్ హాల్లో పెట్టడం జరిగింది సార్. సెనెట్ హాల్లో పెట్టిన తర్వాత మేము చెప్పిన ప్రతి డిమాండ్ అక్కడ వాళ్ళకి తెలిసి కూడా అన్నీ జరుగుతున్నాయి, టెండర్లు వేస్తున్నాం, అవి అవుతున్నాయి అని చెప్పడం తప్ప సార్ ఏ ఒక్కటి కూడా పరిష్కరించలేదు సార్.
మీ పేరు చెప్పండి.
మేము సార్ నా పేరు దుర్గాప్రసాద్ సార్, నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ చదువుతున్నా
రైట్, దుర్గాప్రసాద్ గారు, ఇప్పుడు ప్రత్యేకంగా manikanta చనిపోవడానికి కారణాలు ఏంటి, ఎవరు దాని వెనకాతల ఉన్న కారణం?
సార్. ప్రత్యేకంగా manikanta అనే విద్యార్థి బీఈడి సెకండ్ ఇయర్ చదువుతున్నాడు సార్, సిఆర్గా చేస్తున్నాడు అబ్బాయి, శాతవాహన హాస్టల్లో ఉంటున్నాడు సార్. ఉదయం సమయంలో సార్ ఒక 6:30 సమయంలో manikanta వాష్రూమ్కి వెళ్ళడం జరిగింది. వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత సడన్గా కాన్షియస్ లేకుండా పడిపోయారు సార్. మీ స్టూడెంట్స్ అందరు కూడా ఒక వేరే స్టూడెంట్స్ కూడా తీసుకెళ్ళి చేస్తే manikanta కొద్దిగా కాన్షియస్లో ఉన్నాడు సార్, లెగిశాడు. సడన్గా మళ్ళీ పడిపోవడం జరిగితే అప్పటికప్పుడు అక్కడ ఉన్న విద్యార్థులందరూ అక్కడ ఏదైతే డిస్పెన్సరీ ఉందో అక్కడ అంబులెన్స్ ఉంటుంది సార్ మాకు, అక్కడికి వెళ్ళారు సార్ పరిగెట్టి. అక్కడ నెంబర్స్ కూడా లేవు, పరిగెట్టి వెళ్తే అంబులెన్స్ తీసుకొచ్చారు సార్. అంబులెన్స్ తీసుకొచ్చి విద్యార్థిని కింద తీసుకెళ్తే సార్ అంబులెన్స్లో ఒక డ్రైవర్ తప్ప ఇటువంటి ఆక్సిజన్ ఫెసిలిటీ కానీ, cpr ఫెసిలిటీ కానీ, టెక్నీషియన్ కానీ, కాంపోనెంట్ ఎవ్వరు లేరు సార్. మేము స్టూడెంట్స్ సార్ పర్సనల్గా మేమందరం లిఫ్ట్ చేసుకుని అది కష్టం మీద వెళ్తే సార్ manikanta లాస్ట్ చివరి మాటలు ఏంటంటే నాకు ఆక్సిజన్ పెట్టండి, నేను చనిపోతున్నా, ఆక్సిజన్ పెట్టండి అని చనిపోయిన స్టేట్మెంట్ సార్.
రైట్,
అక్కడ డ్రైవర్ దగ్గర కూడా అంటే సార్ ఇక్కడ మాకు లేదు, మేము ఏం చేయాలని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్.
దుర్గాప్రసాద్ అంటే క్యాంపస్లో ఇంత పెద్ద క్యాంపస్లో సుమారు ఎంతమంది స్టూడెంట్లు ఉంటారు? అంతమంది స్టూడెంట్లకి ఎన్ని డిజైన్ అంటే మెడికల్ క్యాంపస్లు ఉన్నాయి
సార్? ఇక్కడ only science and arts and south campus మాత్రమే దగ్గర దగ్గర 300 దాటి స్టూడెంట్స్ ఉంటారు సార్. 3000 మంది దాటి స్టూడెంట్స్ ఉంటారు సార్. ఇవన్నీ 3000 మందికి కలిపి ఒకే డిస్పెన్సరీ సార్. అక్కడ ఓన్లీ
అంటే 3000 మందికి ఒకే ఒక డిస్పెన్సరీయా?
ఒకటే సార్.
అంటే మీ మినీ మెడికల్ క్యాంప్ కూడా లేదా?
ఏం లేదు సార్, 3000 మందికి ఒకే డిస్పెన్సరీ, అక్కడ ఒకే రెగ్యులర్ డాక్టర్, మిగతా కూడా ఎవరు లేరు సార్, స్టాఫ్ లేరు, ఒక అంబులెన్స్ డ్రైవర్ కూడా రెగ్యులర్ కాదు, అక్కడ ఏమీ లేవు సార్. ఓన్లీ ఒక జస్ట్ బిల్డింగ్ ఉంది, అక్కడ ఒక డాక్టర్ ఉన్నారు. ఏ మందుకి ఏ సమస్యకి వెళ్ళినా సార్ అక్కడ మాకు ఇచ్చే టాబ్లెట్ పారాసిటమాల్, డోలో 65, ORS packet తప్ప ఇటువంటి సమస్య అక్కడ పరిష్కారం కాదు సార్.
రైట్. దుర్గాప్రసాద్ గారు, అంటే ఈ డోలో 650 పారాసిటమాల్తోనే కాలం గడిపేస్తున్నారా?
అంతే సార్.
అంతే.
సార్ అదే జరుగుతుంది సార్. అందుకే కదా సార్ ఇప్పుడు not only manikanta చనిపోవడం అనే కదా సార్, ఇక్కడ ప్రతి విద్యార్థి కూడా హెల్త్ కేర్ ద్వారా చాలా సఫర్ అవుతున్నారు సార్. ఎందుకంటే ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఇక్కడ ప్రాపర్గా ట్రీట్మెంట్ అవ్వదు సార్. మా కేజెస్కి రిఫర్ చేస్తారు, అక్కడ ఏ మళ్ళీ సేమ్ అందరిలాగే జనరల్గా వెళ్ళాల్సి వస్తుంది. ఈ గ్యాప్లో మనిషికి ఏదైనా అవకాశం ఉంది. బయటికి వెళ్తే సార్ చాలా ఎక్స్పెన్సివ్ సార్. మీ అందరం పూర్ స్టూడెంట్స్ సార్.
రైట్. అంటే మినిమం మీరు పూర్ స్టూడెంట్ అంటున్నారు కదా, మీ పీజీలు ఏ స్థాయిలో ఉంటాయి ఇప్పుడు వరకు తీసుకున్న ఫీజులు?
సార్ సార్ ఇప్పుడు చూడండి సార్, మాకు పీజీ ఏదంటే సార్ డిపార్ట్మెంట్ వైజ్గా అంటే సైన్స్ అండ్ ఆర్ట్స్ అంటూ ఇంజనీరింగ్ వేరుగా ఉంటాయి సార్. మా ఆర్ట్స్ కాలేజ్ సార్, మా ఎంఏ పొలిటికల్ సైన్స్కి వచ్చేసరికి 3 కేటగిరీ సీట్స్ ఉంటాయి సార్. ఒకటి రెగ్యులర్ సీట్కి వచ్చేసరికి సార్ 19,500 రూపాయలు ఫీజు సార్ సంవత్సరానికి. తర్వాత సెల్ఫ్ ఫైనాన్స్కి వచ్చేసరికి సార్ 25,500 రూపాయలు సార్. సెల్ఫ్ సపోర్ట్ అని ఒక కేటగిరీ ఉంటుంది, 29,500 రూపాయలు సార్ ఫీజులు ఇవి సార్. ఆ ఫీజులు దీంట్లో రెగ్యులర్ కన్వీనర్ సీట్స్లు మాత్రమే స్కాలర్షిప్స్ పడతాయి సార్ స్టూడెంట్స్కి. అది కూడా
దుర్గాప్రసాద్, ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే వేలకు వేల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నారు, కానీ మరి మెడికల్గా ఎవరైనా సిక్ అయితే మాత్రం పట్టించుకునే దాతలు లేరు. దీన్ని ఎలా చూడాలి?
లేరు సార్. సార్ అదే సార్ మేము చెప్తుంది, మేము కట్టే ట్యూషన్ ఫీజులో అక్కడ క్లియర్గా ఉంటుంది సార్, సాగ్రిగేట్ చేసి ఉంటుంది. మన మెడిసిన్ కింద కడుతున్నారు మీరు, స్పోర్ట్స్ కింద కడుతున్నారు, హాస్టల్ డెవలప్మెంట్ కింద అని ఉంటుంది సార్. ఆ ఫండ్స్ అన్ని ఎక్కడికి వెళ్తున్నాయో తెలియదు సార్. ఆ జస్ట్ డిస్పెన్సరీ సార్ ఒక నిర్బంధం ఏంటంటే ఆ డాక్టర్ చెప్తున్నారు సార్, మేము అనేక మార్లు మేము చెప్పాము మా సమస్యలు, వీసీ గారు మనకు పట్టించుకోలేదని. ఈ వీసీ గారు ఇక్కడ తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తున్నారు సార్. అంటే డాక్టర్ గారు అన్నీ మాకు ఇచ్చారు, అన్నీ ఉన్నాయని రిపోర్ట్ ఇచ్చారు, స్టూడెంట్స్కి ఇచ్చాము, చూపించమంటే చూపించట్లేదు సార్.
అంటే డాక్టర్ గారు రిపోర్ట్స్ ఇచ్చారు, మాకు అదే నిర్ణయం అంటున్నారు. మరి వీసీ గారు డైరెక్ట్గా వెళ్ళి చూడవలసిన అవసరం లేదంటారు?
సార్ ఈ వీసీ గారు అక్కడికి వెళ్ళడం పక్కన సార్, ఇక్కడ స్టూడెంట్స్ అందరూ వరుసలో తడిస్తే ఆ వీసీ గారు వచ్చి ఒక సరే సమాధానం చెప్పలేకపోతున్నారు సార్. ఇంకా అతను ఏం వెళ్తాడు సార్ అక్కడికి? అతని వీసీ ఫస్ట్ సార్, మాకు సమస్య అంతా వీసీ సార్. ఎందుకంటే ఇతను చేయలేడు సార్. ఇంత పెద్ద 100 ఏళ్ళ చరిత్ర యూనివర్సిటీలో ఈరోజు 100 ఇయర్స్ సార్ ఇది. మేము ఘనంగా జరుపుకోవాల్సిన 100 ఇయర్స్లో రోజుకు ఒక సమస్య ఉంది సార్, ఒక్కడు పరిష్కరించే నాదులు లేడు. ఆ వీసీ మా వల్ల కాదు సార్. గవర్నమెంట్ కూడా సార్ ఇతనికి సపోర్ట్ చేస్తూ ఉంటుంది సార్. దానికి ఇంటెన్షన్ ఏంటో తెలియట్లేదు. స్టూడెంట్స్కి ఇన్ని రోజులు తీసిన ఒక యాక్షన్ కూడా వీసీ మీద తీసుకోలేదు సార్. ఇప్పుడు ఏదో మెడికల్ క్యాంప్ మీద ఎవరో కమిటీ వేస్తాం, దాంట్లో మళ్ళీ పెడతాం, అదంతా అవ్వదు సార్. మళ్ళీ అన్ని తారుమారు అయిపోతే అన్నీ జరుగుతాయి సార్.
మరి ఇప్పుడు మీరు ఇప్పటి వరకు ధర్నా చేశారు, వర్షంలో కూడా నాన్తో తిండి తిప్పలు లేకుండా ధర్నాలో పాల్గొన్నారు. వీసీ రమ్మన్నప్పుడు వెంటనే వచ్చారా, లేదా కాలం తీసుకున్నారా, లేదా టైం తీసుకొని వచ్చిన తర్వాత ఏం చెప్పారు అసలు?
సార్ ఇది ఫస్ట్ టైం ఏం కాదు సార్ ధర్నా, ఇది 5th time sir. ఈరోజు జరిగిన సంగతి ఏంటంటే సార్, ఈ రోజు కాదు సార్, నిన్న manikanta విద్యార్థి నిన్న చనిపోయాడు సార్. నిన్న చనిపోగానే మధ్యాహ్నం అందరూ స్టూడెంట్స్ అందరూ హాస్టల్స్ అందరూ వచ్చి మెయిన్ గేట్ దగ్గర ధర్నా చేశాం సార్. అక్కడ మేము 12 గంటలకి 12:30 ధర్నా చేస్తాం సార్. వీసీ 4:30కు వచ్చాడు సార్. అప్పుడు వరకు ప్రిన్సిపాల్, రిజిస్టర్ గారు అందరూ హాస్పిటల్కి వెళ్ళారు సార్, ఏం జరిగింది ఏంటనేది. కానీ మన వీసీ గారు వెళ్ళలేదు సార్. అతను వచ్చి ఒక ప్రాపర్ సమాధానం లేదు, ఏమీ లేదు సార్. గట్టిగా స్టూడెంట్స్ వచ్చేసి మళ్ళీ అతను ఛాంబర్కి వెళ్ళిపోయారు సార్. స్టూడెంట్స్ అందరూ చాలా ఆగ్రహంగా వీసీ ఛాంబర్ కూడా వెళ్ళడం జరిగింది. మేము గట్టిగా గట్టిగా మీటే ప్రెజర్కి ఆ తల్లిదండ్రులకి వెళ్ళి లాస్ట్లో దండేశారు సార్ అతను, అంతే. నెక్స్ట్ ఈరోజు సార్, ఈరోజు నిన్న జరిగింది క్యాండిల్ ర్యాలీ చేసాం, వీసీ గారు రెస్పాండ్ లేదు. ఈ రోజు సార్ మళ్ళీ 8 గంటలు చేస్తే మెయిన్ పోలీసులు సార్, ఈ పోలీసులకి ఏంటో నాకు అర్థం కావట్లేదు. యూనివర్సిటీలో వీళ్ళకి ఏ రైట్ ఉందని వస్తున్నారో నాకు అర్థం కావట్లా. మేము క్రిమినల్సా లేదంటే నక్సలైట్సా ఏం అర్థం కావట్లా. మేము మాస్టర్స్ అవుతున్న మా యూనివర్సిటీ ప్రాబ్లమ్స్లో మా వీసీ గారు కాబట్టి మేము అతనికి మాకు అధికారం ఉంది కాబట్టి మేము అడుగుతున్నాం సార్. ఈ పోలీసులు వచ్చి సార్ వ్యాన్స్లో ఎక్కించుకోవడం, తాళ్ళు కట్టడం, ఎన్నో మంది విద్యార్థులు సార్, అమ్మాయిలకు కూడా గాయాలు అయ్యాయి సార్. గాయాలు
అంటే మీరు దుర్గాప్రసాద్ అంటే మీ అంటే డిపార్ట్మెంట్ అంతా ఎంటర్ అవుతుంది అంటారు, ఇక్కడ ఏమైనా క్రిమినల్ చర్యలు ఏమైనా జరుగుతున్నాయా
సార్? ఏ క్రిమినల్ లేదు సార్. ఫస్ట్ అడిగిన తొక్కియాలి సార్, ఫస్ట్ కాన్సెప్ట్ ఇదే. ఇక్కడ ఎవడు అడిగితే వాడు తొక్కియాలి సార్. ఇప్పుడు నేను మాట్లాడుతుందంటే రేపు మా డిపార్ట్మెంట్కి వెళ్ళిపోద్ది, ఇలా పలానా దుర్గా ప్రసాదే మాట్లాడుతున్నారు, మీరు ఆడితో మాట్లాడండి, లేదంటే మార్కులు తగ్గించేస్తామని చెప్పండి అనే తీరు ఆంధ్ర యూనివర్సిటీలో అవుతుంది సార్.
అంటే ఇది ఒక రకమైన బ్లాక్ మెయిల్ ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో జరుగుతుందంటారా?
సార్ ఇది ఫస్ట్ టైం కాదు సార్, ఎప్పటి నుంచో ఎన్నోసార్లు సార్ మా హెచ్ఓడీస్ మా క్లాస్ పీకడం జరిగింది సార్. అతని హెచ్ఓడీస్ కూడా ప్రాబ్లమ్ తెలుసు, వాళ్ళకే అనేక సమస్యలు, రిక్రూటే లేదు సార్. ఇప్పుడు ప్రతి డిపార్ట్మెంట్ చూస్తే దగ్గర దగ్గర ఒక 20-30 డిపార్ట్మెంట్స్కి ఒక రెగ్యులర్ ఫ్యాకల్టీ లేదు సార్, హెచ్ఓడీ లేదు సార్. ఒక హెచ్ఓడి 2 హెచ్ఓడీలుగా చేయడం, ఒక హెచ్ఓడి చేస్తూ చీఫ్ వార్డెన్గా చేయడం, ఇక్కడ అంత సమస్యలు ఉన్నాయి సార్. ఈ సమస్యలన్నీ వీళ్ళు పక్కన పెట్టేసి మేము అన్నీ చేస్తున్నాం అని వీసీ అతను ఎలా స్టేట్మెంట్ ఇస్తున్నారో కూడా తెలియదు సార్.
ప్రసాద్ గారు, అంటే ప్రత్యేకంగా మీ ప్రధానమైన డిమాండ్లు ఏంటి? అసలు మీరు నిజంగా మీకు ఇక్కడ ఉన్న నీడ్స్ ఏంటి అసలు?
సార్ ఇప్పుడు ఒక సమస్య కాదు సార్, చాలా సమస్యలు, హాస్టల్ సమస్యలు, కాలేజీలో సమస్యలు ఉన్నాయి. తర్వాత నిన్న ఏదైతే హెల్త్ కేర్లో సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి సార్. అడ్మిషన్ టైంలో సమస్యలు ఉన్నాయి, ప్రతి సమస్య ఉంది సార్. ఇక్కడ మెయిన్ మన manikanta నిన్న ఓన్లీ హెల్త్ నెగ్లిజెన్సీ వల్ల చనిపోయారు కాబట్టి సార్ మాకు తక్షణమే చేయాల్సింది ఏంటంటే మణికంఠకు వచ్చిన స్థితి రేపు పొద్దున్న ఏ స్టూడెంట్కి ఏ విద్యార్థికి రాకూడదు కాబట్టి తక్షణమే మా డిమాండ్స్ ఏంటంటే సార్, ఫస్ట్ ఆ హెల్త్ కేర్లో మేము ఇచ్చే 10 డిమాండ్స్ ఇచ్చాము సార్. ఫస్ట్ అవి తక్షణమే, అవి వారం రోజుల్లో మీ టైం కూడా ఇచ్చాం. అవి ఫస్ట్ సార్ మా ప్రియారిటీ ఏమండి. మిగతా వీళ్ళు ఎలాగో చెయ్యరు సార్. అట్లీస్ట్ ఇవి చేసినా, ఎందుకంటే ఎవరికి రిపీట్ కాకూడదు సార్. రేపు పొద్దున్న ఏ విద్యార్థి చనిపోయినా ఇది చాలా పెద్ద ఇష్యూ సార్. మా తక్షణ డిమాండ్ అది సార్.
ప్రసాద్, మీరు ఒక మాట చెప్పండి. అంటే రేపు డెడ్ లైన్ ఇచ్చారు, అంటే పండగ అయిపోయిన తర్వాత ఇవన్నీ క్లియర్ చేస్తామన్నారు. చేయకపోతే మీరు ఒక డెడ్ లైన్ ఇచ్చారు, అంటే మీరు కంపల్సరీ రాజీనామా చేయాలని, అంటే ఇది జరుగుతుందా?
సార్? అతనికి ఇది ఫస్ట్ టైం కాదు సార్, మేము ప్రతిసారి ఇదే చెప్పాం. అతను ఏ ఒక్క డిమాండ్ కూడా తీర్చకపోగా స్టిల్ అది నా వల్ల కాదు, నేను కమిటీలు వేసాను, టెండర్లు వేసాను అని సమాధానం తప్ప అతని నుంచి ఏ ఉపయోగం లేదు సార్. ఇంకొకటి ఏంటి సార్, అతను ఎప్పుడు కూడా స్టిల్ సార్ ఏ వీసీ కూడా ఎన్ని ధర్నాలు చేసిన తర్వాత ఏ వీసీ కూడా ఏ గవర్నమెంట్ ఉంచకూడదు సార్. కానీ ఇక్కడ స్టిల్ అతన్నే ఐఐటి ఖరగ్పూర్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడుతున్నారంటే కేవలం సార్ గీతం యూనివర్సిటీ ఏదైతే ఉందో సార్, గీతం యూనివర్సిటీ ఏదైతే ఉందో ఆ గీతం యూనివర్సిటీ డెవలప్ చేస్తే ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ అనేది దానికి బిగ్గెస్ట్ కాంపిటీషన్ సార్. ఈ ఆంధ్ర యూనివర్సిటీ అనేది అనేక సమస్యలతో తొక్కేస్తే ఆటోమేటిక్గా ఈ ఎవరైతే ఎంబీఏ వాళ్ళు ఇవన్నీ ఖచ్చితంగా గీతంకి వెళ్తారని ఒక మాస్టర్ ప్లాన్ సార్ ఇదంతా. గవర్నమెంట్ కూడా అందుకే ఇలాంటి వీసీని, అతనికి మాటలేని వీసీ, తొత్తుగుండే వీసీని మాత్రమే ఇక్కడ మనకి నియమించడం జరిగింది. అతని వల్ల ఏం జరగదు సార్. మీరు అన్నారు కదా ఇక్కడ తక్షణమే చేయాలి, ఫస్ట్ ఆ తక్షణ వీసీని తీసేయాలి సార్. ఎందుకంటే ఆ వీసీ వల్ల మాకు ఎటువంటి ఉపయోగం లేదు సార్. ఉపయోగం లేని వీసీ మాకు అవసరం లేదు సార్.
అమ్మ, మీరు చెప్పండి. అంటే manikanta చనిపోయినప్పుడు ఒకే ఒక్క మీ కొలీగ్ ఎవరో ఉన్నారట, ఆయన చెప్తున్నారు ఇందాక, నేను ఒక్కనే ఉన్నారు, ఎవరూ లేరు, కనీసం ఆక్సిజన్ ఫెసిలిటీ కూడా లేదు. ఆక్సిజన్ ఫెసిలిటీ లేకుండా 3000 మంది విద్యార్థుల మధ్యన ఈ యొక్క క్యాంపస్ని ఎలా నడిపిస్తారు?
డబ్బులు సార్, మేనేజ్మెంట్ సీట్లు, అంతకుమించి ఏమని చెప్పడానికి. ప్రతి డిపార్ట్మెంట్లో ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సీట్స్ అంటే త్రూ ఐసెట్ కానీ, పీజీ సెట్ కానీ, ఎడ్ సెట్ కానీ, what ever, అందులో ఉన్న సీట్లు ప్రతి ఇయర్ తగ్గుతూనే ఉన్నాయి. ఇప్పుడు అంతెందుకు సార్, ఎంబీఏ ఉంది. సింపుల్గా చెప్పాలంటే ఎవ్రీ ఇయర్ మేనేజ్మెంట్ వాళ్ళు జాయిన్ అవుతారు. దానికి ఒక లెక్క పత్రం ఎక్కడుంది సార్? ఒక లిమిట్ అనేది ఉందా? ఎక్కడ లిమిట్ లేదు. వీళ్ళకి అంతంత ఫండ్స్ రైజ్ అవుతున్నప్పుడు ఇంకెందుకు సార్ వీళ్ళు పట్టించుకుంటారు స్టూడెంట్స్ వెల్ఫేర్ కోసం? Student affairs, student welfare dean బోల్డ్ మంది ఉంటారు. ఒక స్టూడెంట్ వెళ్ళి పర్టికులర్గా మాట్లాడినప్పుడు వాళ్ళకి ఏమని రెస్పాన్స్ ఇస్తున్నారు సార్? ఇవాళ మీరే చూసారు ఇక్కడ ఇంత జరిగింది. వీసీ సార్ రావడానికి ఎంత టైం పట్టింది సార్? మేము ఇక్కడ కూర్చున్నాం, పైకి వెళ్ళాం, ఇంతమందితో మేము మాట్లాడుకుని సార్ మమ్మల్ని వదలండి, మమ్మల్ని వదలండి, మేము వెళ్ళి మాట్లాడతాం. మేము అప్పటికే అడిగాం సార్, నలుగురమే వెళ్తాం సార్, ఇంకెవ్వరం వెళ్ళాం, మేము ఎలాంటి వైలెన్స్కి మేము పాల్పడము, ఒక నలుగురిని పంపించండి, మేము మాట్లాడతాం, మాకు అసలు విషయం ఏంటంటే మేము తెలుసుకోవాలి. ఎందుకంటే పోయింది మాలో ఒకటి ప్రాణం సార్. ఎందుకంటే మేము అలా వదిలేసుకోలేము కదా. ఇప్పుడు ఒకరిది పోయింది, అరే వాళ్ళు ఎవరికో ఏదైతే మనకెందుకని మేము వదిలేసుకోలేము కదా. పీజీ స్టూడెంట్స్ అయ్యి ఉండి ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది మాకే ఉంది. ఇంకా చెప్పాలంటే వీళ్ళతో పోల్చుకుంటే ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీ వీళ్ళ దగ్గర లేదు. ఎన్నిసార్లు మాట్లాడినా, ఎన్నిసార్లు ఇన్ఫార్మ్ చేసినా. అంతెందుకు సార్, ఇక్కడ నుంచున్న ఈ మనిషి ఎవరైతే ఉన్నారో లాస్ట్ టైం August 22 క్లియర్గా మెన్షన్ చేశారు, డిస్పెన్సరీలో మాకు ప్రాపర్ ఫెసిలిటీస్ లేవు, దాని మీద మీరు ఒకసారి దృష్టి పెట్టండి, దాని గురించి మాకు డెవలప్ చేయండి అని అడిగారు.
చెప్పండి.
సౌజన్య సార్.
సౌజన్య, కనీసం అక్కడ డాక్టర్లైనా ఒక ఇద్దరు ముగ్గురైనా ఉంటారా? ఎవరు కూడా ఉండరా?
సార్ ఒకరికి మాట్లాడితే వినపడదు, ఇంకొకరు మేము చెప్పినా అర్థం చేసుకోరు, ఇద్దరే ఉంటారు, అంతకుమించి ఎవరు ఉండరు సార్, ఎవరు ఉండరు
ఇంకెవరు ఉండరు. అంటే ఈ 3000 మందికి కనీసం మెడికల్ స్పెషాలిటీ లేకపోవడం ఎలా చూడాలండి?
సార్. అసలు ఇందులో ఆలోచించడానికి ఏం లేదు సార్. ఇంత పెద్ద జరుగుతుంటే ఒక డిప్యూటీ సీఎం ఆయన పేరుకి అంత ఇదిలో మరి ఆయన ఇంత నేను ఇంత నేను అంత అని చెప్పుకుంటారు, నాకు అర్థం కాదు. కానీ ఒక్కసారైనా నిన్నటి నుంచి జరుగుతుంది. ఆ నారా లోకేష్ గారు ఏమో వచ్చి ఇలా చెప్పారు, ఏంటి మా వరకు మేము తప్పు ఉంటే సరిదిద్దుకుంటాం. క్లియర్గా ఇందాకే చెప్పారు సార్, మా వైపు నుండి నెగ్లిజెన్సీ ఉంది, ఆ డ్రైవర్ ఎవరైతే మా ఆక్సిజన్ మాస్క్ పెట్టలేదో అతనిదే తప్పు అని. అక్కడ క్లియర్గా నెగ్లిజెన్స్ తెలుస్తున్నప్పుడు ఇంకెందుకు రెస్పాండ్ అవ్వట్లేదు
నేను అదే సౌజన్య గారు, మీరు ఒప్పక్క ధర్నా చేస్తున్నారు ఈ జోరు వానలో, అయినప్పటికీ కూడా అసెంబ్లీ నుంచి లైవ్ పెట్టి ఆ విద్యాశాఖ మంత్రి గారు మాట్లాడిన మాటలంటే లైవ్లో పెట్టారు, అంటే చూపి వినిపించారు. అంటే వీసీ గారు మంచి వాళ్ళే అందరూ అంటే, మరి వీసీ గారు మంచి వాళ్ళు ఇక్కడ ఎవరు సార్?
సార్? చెడ్డవాళ్ళు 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 అంటే ఇంక మమ్మల్ని మేమే అనుకోవాలి. ఎందుకంటే అంటే ఇప్పుడు ఒక మనిషి పోయినప్పుడు మేము అడగకూడదు, అంటే ఆ మనిషి పోయిన దానికి వాల్యూ లేదు, అంటే ఆ మనిషి చనిపోవడానికి వీళ్ళు రీజన్ కాదు. ఈ దేనికి వీళ్ళు మేము మా తప్పు అని అకౌంటబిలిటీ చూపించుకోలేని వీళ్ళు అంతంత పొజిషన్స్లో ఉండడం కరెక్ట్ అంటారా
ఇప్పుడు manikanta చనిపోయాడు, అందరికీ బాధాకరమే, ప్రతి ఒక్కరికి బాధాకరమే. ఒక వ్యక్తి చనిపోతే మళ్ళీ తేలం కదా వాళ్ళ తల్లిదండ్రులకి. వాళ్ళ తల్లిదండ్రులు అంటే స్పాట్లో వాళ్ళ ఫాదర్ ఉండి మేమైతే ర్యాంక్ స్టూడెంట్ని ఇచ్చాము, మీరేం మాకు బాడీని ఇస్తానంటున్నారు. అంటే ఈ మాటలు పాప మా తండ్రి మాటలు ఎలా వినాలి?
సార్? ఆ మనిషి నిజం చెప్తున్నాము, మేము విన్నంత వరకు ఒకరితో ఇబ్బంది పడే మనిషి కూడా కాదు సార్. జస్ట్ చదువు ఇప్పుడు అతననే కాదు సార్, ఏ పేరెంట్ అయినా ఇక్కడికి ఎందుకు పంపిస్తారు సార్ అంత దూరాలు బట్టి? ఇప్పుడు మేనేజ్మెంట్లో 1,50,000 కట్టాల్సిన అవసరం ఏముంది సార్ వాళ్ళకి? అంతంత డబ్బులు పెట్టి ఇక్కడ చదివిస్తున్నారు దేనికంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తారు, మా పిల్లలు సేఫ్గా ఉంటారని ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని వాళ్ళు వమ్ము చేసుకుని వీళ్ళు నిరూపించుకున్నారు. అంటే చదువుకోవడానికి ఒక బిడ్డను పంపిస్తే ఇంటికి మీరు ఒక శవాన్ని తీసుకెళ్ళండి అని లెక్కలు చూపిస్తున్నారు. 100 ఏళ్ల చరిత్రలో వేలలో శవాలు లేచినాయి తప్ప ఎలా అంటే అప్గ్రేడ్ లేదు. ఇప్పుడు ఇంతమంది పిల్లలు ఇక్కడ నుంచి చదివి బయటికి వెళ్తున్నామంటే మరి మాకు ఏం గ్యారంటీ ఉందని ఇక్కడికి వస్తున్నామంటారు? అంటే ఒక సర్టిఫికేట్ వాల్యూ చూసి మేము ఇక్కడికి వచ్చేస్తే సరిపోతుందా? మాకు ఎలాంటి ఫెసిలిటీస్ వీళ్ళు ప్రొవైడ్ చెయ్యరా? చేయకూడదు అంటారా? పోనీ మేము అంతంత ఇష్టంగా మేము ర్యాంకులు తెచ్చుకుని కష్టపడి దేనికి వస్తాం సార్ ఇక్కడికి?
అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు చూస్తుంటే భారత రాజ్యాంగ చట్టంలో ఉన్న ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో అవి అమలవుతున్నాయంటారా?
లేదు సార్, క్లియర్గా అమలు అవ్వట్లేదు. అంత అమలు అయ్యేదైతే లా అండ్ ఆర్డర్ ప్రకారం మేము పబ్లిక్ న్యూసెన్స్ చేయలేదు కాబట్టి వీళ్ళు ఇక్కడ ఇంటర్ఫియర్ అవ్వకూడదు పోలీసులు. మరి ఎందుకు ఇంటర్ఫియర్ అంటారు? క్లియర్గా ఛాన్సలర్ గవర్నర్ గారు ఎవరైతే ఉన్నారో ఈ ఇష్యూ అక్కడ వరకు వెళ్ళకూడదు, ఆయన పేరు బయటికి రాకూడదు, వీసీ సార్ మీద ఎలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ రాకూడదు కాబట్టి క్లియర్గా వీళ్ళందరినీ తీసుకొచ్చి మా ముందు నుంచోబెట్టారు
రైట్ అండి. రీసెంట్గా LG polymers last time YCP గవర్నమెంట్లో కొన్ని పదుల సంఖ్యలో చనిపోతే ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇచ్చారు. మరి చనిపోయిన వ్యక్తికి ఏ ఒక్క నష్టపరిహారం కూడా ఇవ్వకుండా బాడీని ఇటువటిని తీసుకెళ్ళిపోవడం కారణాలే.
సార్. ఆ కాంపెన్సేషన్ కూడా పక్కన పెడితే ఈ మనిషి ఎప్పటి నుంచి, నిన్న మార్నింగ్ ఆ మనిషి చనిపోతే ఈవినింగ్ వరకు వీసీ సార్కి ఇన్నిసార్లు తిరిగారు, సార్ రండి సార్, సార్ రండి సార్, సార్ రండి సార్ అని. సాయంత్రం ఒక పూలదండ పట్టుకుని వేసేసి ఆయన మాటలు కూడా మాట్లాడుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయారు సార్. ఇవాళ మేము వచ్చి ఇంత నిన్నటి నుంచి జరుగుతుంది స్ట్రైక్, నిన్నటి నుంచి ఏం ఆగలేదు. నిన్నటి నుంచి ఎప్పుడు ఎవరు దొరికితే ఎవరిని అరెస్ట్ చేయించేద్దామా అని ఇదిలో ఉన్నారు. కానీ తప్పు ఒప్పుకోవడానికి ఒక్కరు కూడా రెడీగా లేరు సార్. అకౌంటబిలిటీ లేని వాళ్ళని అలాంటి పోస్టులో ఉంచడం కరెక్ట్ అని ఎవరు అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
రైట్. దుర్గాప్రసాద్ గారు 10 డిమాండ్లు చాలా క్లారిటీగా వినిపించారు. వినిపించినప్పుడు కూడా సింపుల్గా కమిటీ వేస్తామని చెప్పేసి తప్పించుకుని వెళ్ళిపోయిన అనిపిస్తుంది మాకైతే. మీరేమంటారు?
అంటే ఒక్కొక్క మనిషి పోతే ఒక్కొక్క రీజన్కి ఒక్కొక్క కమిటీలు వేసుకుంటూ వెళ్తారా?
అది బేసిక్ థింగ్ సార్. ఇప్పుడు పోలీసులు నా మీద పడిపోయారు, నేను వెళ్ళి కేసు వేస్తాను, దానికి ఒక కమిటీ వేసి ఇన్వెస్టిగేట్ చేసి నేను ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయాక దాన్ని వదిలేస్తారు. ఇది బేసిక్ థింగ్. ఇప్పుడైనా ఆ కమిటీ వేస్తారు, ఏముంది వీళ్ళకి ఫేవర్గా ఒక డైలాగ్ కానీ ఒక చిన్న రిపోర్ట్ చేయించుకొస్తారు, ఒక అర పేపర్ ఉంటుంది సార్, అంతకుమించి ఏమి ఉండదు అక్కడ. దానికి కూడా కక్కుర్తే మన వాళ్ళ దగ్గర. ఆ అర పేపర్ రిపోర్ట్ పట్టుకొని వెళ్ళి ఇదిగోండి ఇక్కడ ఏం జరగలేదు, తప్పంతా స్టూడెంట్సే, వీళ్ళే తప్పుడుగా మాట్లాడారు, వీళ్ళే తప్పుగా చేశారు అని ప్రతిదీ స్టూడెంట్స్ మీద నెట్టేయడం తప్ప ఒక్క రోజున తప్పు మాదే, మేము రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాం, మేము కాంపెన్సేట్ చేస్తాం అని చూపించిన దాఖలాలు ఒక్క కేసులో కూడా ఉండవు సార్. అది ఏయూలోనే కాదు ఎక్కడా ఉండవు.
రైట్ అండి సౌజన్య, ఫైనల్గా అంటే ఎటువంటి మార్పులు ఇక్కడ ఏయూలో అంటే కలిగితే మీ యొక్క లైఫ్లో బాగుంటుంది?
ఫస్ట్ థింగ్ సార్, ఫ్యాకల్టీ లేరు. ఫ్యాకల్టీ లేకుండా స్టూడెంట్స్ ఉండి ఏం చేసుకోమంటారు ఇక్కడ? అంతెందుకు సార్, మాలో మేమే సెమినార్లు చెప్పుకోవాల్సిన దుస్థితి పట్టింది మాకైతే. మేమే ఒక క్లాస్ తీసుకుని ఈ చాప్టర్ ఇక్కడ, ఈ చాప్టర్ అక్కడ, దానికి ఇది నేర్చుకోవాలి, ఇది నేర్చుకోవాలి, మాలో మేము చెప్పుకుంటున్నాం, మాలో మేమే మా క్లాస్లో మేమే చెప్పుకుంటున్నాం.
మీ టీంలో మీరే.
రెండు, ఒకటి ఫ్యాకల్టీ లేరు. ఎంత ప్రొఫెషనల్ జేఆర్ఎఫ్స్ ఉన్నారు, మాకు రీసెర్చ్ స్కాలర్స్ ఉన్నారు సార్, వాళ్ళు చాలా పొటెన్షియల్ ఉంది
రైట్ సౌజన్య, ఇక్కడ ఒక చిన్న మన పాయింట్ గమనించాలి. ఫ్యాకల్టీ లేనప్పుడు వేలకు వేల ఫీజులు తీసుకోవడం కాకుండా మళ్ళీ ఫీజులు పెంచుతున్నారు, దీన్ని ఎలా చూడాలి
సార్. అది చాలా ఏమంటారు దాన్ని అసలు ఎలా చెప్పాలో కూడా అర్థం కాలేదు. అదొక ఏమంటారు worst phenomena that happens in a university. ఇప్పుడు గీతంలాని యూనివర్సిటీలో ఇలాంటివి జరిగినా ఎందుకు బయటికి రావంటారు? ఎందుకంటే వాళ్ళకి ఎంత ఫీజులు తీసుకున్నారో దానికి అంతకంత వాళ్ళు వర్త్ చూపిస్తారు. ఇక్కడ ఏం వర్త్ ఉందని ఇప్పుడు ఎవరైనా ఇది ఇన్సిడెంట్ తర్వాత ఇప్పుడు అడ్మిషన్స్ అవుతున్న వాళ్ళు ఎంతమంది ఇక్కడ నుంచి వెళ్ళిపోరని నమ్ముతున్నారు? ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోతాం, మాకు ఎందుకు వచ్చిందిరా బాబు అని. ఇప్పుడు ఇలా వర్షంలో తడుస్తున్నామా, మాకు ఇప్పుడు నిజంగా జ్వరమో జలుబో, ఇందాక పోలీస్ ఆయన కొట్టినట్టు తగిలినా మేము డిస్పెన్సరీకి వెళ్ళలేము, బయటికి వెళ్ళి చూపించుకోవాలి, ఖర్చు అయితే అయింది అని చెప్పి.
అవును అవును అవును.
అంత ఖర్చు పెట్టుకునే వాళ్ళైతే ఏయూకి ఎందుకు సార్ వస్తారు? చాలా మంది ఇక్కడ ఖర్చు పెట్టుకోలేము, మేము తిరగలేము, మాకు కష్టం అవుతుంది అనుకున్న వాళ్ళు ఇక్కడ జాయిన్ అవుతారు ఫ్రీ సీట్ తెచ్చుకొని.
రైట్. ఇప్పుడు ఈ కథనంతా చూస్తున్న లోకేష్ బాబు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళందరూ చూస్తున్నారు. వాళ్ళకి మీ యొక్క విద్యార్థుల యొక్క బాధ ఏం చెప్తారు?
సార్ ఏం చేసినా ఇప్పటి వరకు చెప్తున్నాం, మేము వచ్చి సంవత్సరం అయింది, మేము ఉండేది ఇంకొక సంవత్సరమే. ఇప్పటికిప్పుడు మీరు టెంపరీగా చేసే చేంజెస్ వల్ల మాకు ఎలాంటి యూజ్ లేదు సార్. టెంపరీ ఫ్యాకల్టీని హైర్ చేసుకుంటామన్నారు, వాళ్ళు అసలు ఏ ఎలిజిబిలిటీతో వచ్చారో మాకు అర్థం కావట్లేదు. స్టూడెంట్స్కి డెమోస్ ఇచ్చారా లేదంటే రికమెండేషన్ ద్వారా వచ్చారా? కొంతమంది మొహమ్మే చెప్పుకుని తిరుగుతున్నారు సార్, మేము రికమెండేషన్ ద్వారా వచ్చాం, మాకే ఏమీ రాదు అని. ఇంత జరుగుతుంటే మీరు ఒక్కొక్క దానికి ఒక్కొక్క టెంపరీ ఆలోచన ఆలోచిస్తున్నారు, కానీ why not make a permanent solution sir? మేము ఒక్కటే అడుగుతున్నాం, మాకు మీరేం పెద్ద పెద్ద ప్రామిస్లు ఇచ్చేసి మీరు అది నెరవేర్చలేదు మేము గొడవలు పడడం వద్దు. ఏం చేసినా కొంచెం లేట్ అయినా పర్మనెంట్ సొల్యూషన్స్ తీసుకురండి. ఇప్పుడు ఎందుకంటే మేము ఇప్పుడు ఉండి వెళ్ళిపోతాం, తర్వాత వాళ్ళ సంగతి ఏంటి? మా కోసం మేము ఆలోచించుకోవడానికి ఇక్కడ లేం సార్. ఇంతవరకు మేము ఫైట్ చేసింది కూడా మా కోసం మేము కాదు, చనిపోయిన అబ్బాయిలాగా ఇంకే అబ్బాయికి అన్యాయం జరగకూడదు, మేము ఫేస్ చేస్తున్నట్టు రేపటి వాళ్ళు ఎవరు ఫేస్ చేయకూడదనే కదా.
ఇప్పటి వరకు మరి విద్యార్థులు వర్షంలో నాని అయినప్పటికీ కూడా మరి ధర్నా చేశారు, తిండి తిప్పలు లేకుండా. నిజంగా తన తోటి విద్యార్థి manikanta ఎవరైతే ఉన్నారో మరి manikanta దూరం అయిపోయినప్పటికీ ఆ బాధకి మరి జరగవలసిన న్యాయం కోసం ఇక్కడ వచ్చి మరి అడిగినప్పటికీ మరి వారికైతే న్యాయం జరగలేదని చెప్పాలి. నిజంగా వారైతే ఒక డెడ్ లైన్ అయితే పెట్టారు. మరి ఆ యొక్క డెడ్ లైన్ అంటే పండగ దాటిన తర్వాత ఈ కార్యక్రమాలను ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఈ 10 డిమాండ్లు నెరవేర్తించకపోతే కంపల్సరీ వీసీ రాజీనామా చేసి తీరాలని, ఒకవేళ వీసీ రాజీనామా చేసి తీరకపోతే కంపల్సరీ మా యొక్క ఏదైతే ఈ యొక్క ధర్నా ఉందో అంటే దీన్ని ఇంకా మరి పెంచుకుంటూ పోతామని చెప్పి వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.